Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు మనము ఈ కుండలో చికెన్ ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది. మనం మట్టి కుండ కదా, మంచిగా ఉంటుంది. మనం బౌగంలో వండుకున్న దానికన్నా దీంట్లో వండుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది. మనం స్టార్ట్ చేసుకుందాము. ఆన్ చేస్తున్నాను. మంచిగా కడుక్కున్నాం కదా, కొంచెం తడి అంతా పోని నూనె వేసేసుకుందాం. ఇందులో దీంతో 2 స్పూన్ వేసాను, ఇది పెద్దగా ఉంది కదా, చాలు. మనం ఆనియన్ వేసుకుందాము. రోజు బౌగంలోనే మనం వండుకుంటాం కానీ మనకు కుండలో వండుకుంటే చాలా మంచిగా ఉంటుంది, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం కుండను ఎప్పుడు పక్కన పెట్టేసుకుంటూ ఉంటాము కానీ రోజు ఇందులో మనం తింటే కూడా మన ఆరోగ్యం కూడా మంచిగా అవుతుందండి. మనకు హెల్త్కి మంచిది. మన కుండలో అన్నమైనా మన కర్రీలైనా ఏమైనా వండుకుంటే చాలా మంచిది. మనం భోగంలో ఆన్లైన్లో వండుకొని మన ఆరోగ్యాలు మనమే పాడు చేసుకుంటున్నాం అంతేగాని అప్పుడు పెద్దవాళ్ళు ఇలాగే వండేవాళ్ళు. వెనకటి వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అయితే ఇలాగే వండేవాళ్ళు. కొంచెం కొంచెం అన్నా మనం వండుకోవాలని నేను అప్పుడప్పుడు కుండలో కూడా వండేస్తాను. చిన్న పెట్టేసుకుందాం స్టవ్ను, కొంచెం బ్రౌన్ కలర్ రాని మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. ఇది కూడా ఆనియన్తో మంచిగా ఫ్రై చేసుకుందాము. మనం ఆనియన్ కూడా మంచిగా ఇందులో మనము అల్లం వెల్లిగడ్డ కూడా మంచిగా ఫ్రై అయితే మంచిగా స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట. అప్పుడు మనం చికెన్ ముక్కలు వేసేసుకుందాం. అందులో మనం కొద్దిగా పసుపు కూడా వేసుకుందాము. ఇది వేసుకొని మనం చికెన్ ముక్కలు వేసేసుకుందాం.
మంచిగా కలిపేసుకుందాము. మనం ప్లేట్ పెట్టేసుకుందాము. మనకు ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వని కొంచెం పెద్ద పెట్టేసుకుందాం. ఒకసారి చూసుకుందాము. ప్లేట్ పెట్టేసుకుందాం. మన కుండలో కూడా తొందరగా కూడా మనం ఫ్రై చేసుకుంటాం, ఎందుకంటే కుండ వేడిగా ఉంటుంది కదా. మనం మూత మనం మొత్తం నార్మల్గా కర్రీ మొత్తం అయిపోయినాక కూడా మనం బంద్ చేసుకోవాలి. కొంచెం తొందరగా బంద్ చేసుకుంటే కూడా ఇందులో మంచిగా మనకు ఫ్రై అయినట్టు మంచిగా వస్తుంది. ఎందుకంటే వేడికి కుండ వేడి చాలా బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. మనం బౌన్లో చేసుకున్న దానికన్నా కుండలో చేసుకుంటే వేడి బాగుంటుంది. ఆ వేడికి ఇంకా మంచి ఫ్రై అవుతుంది, లోపల నుండి మంచి కుక్ అవుతుంది అనమాట. మనం కొంచెం కారం కూడా వేసేసుకుందాము. మనకు కొంచెం ఫ్రై అయింది. కొద్దిగా మనకు ముక్క స్టార్టింగ్లో ఉడికింది కదా, చాలు మనకు. మళ్ళీ ఇందులో మనం కారం కూడా వేసేసుకుందాం. కారం మంచిగానే వేసుకుందాము, మరి చప్పకుండా బాగుండదు ఫ్రైకి. చూసుకొని వేసుకుందాము. తినాలనిపించినట్టు ఉన్నది కదా, బాగా అనిపిస్తుంది. కుండలో వండితే నాకు కలిపినా కొద్ది మంచిగా కలపాలనిపిస్తుంది ఇట్లా. మనం ఇప్పుడు సిమ్ముల్లో పెట్టేసుకుందాం. ఇక ఇప్పటిదాకా పెద్దనే పెట్టేస్తాను నేను, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. ఇది ఎంత మంచిగా మనకు ఫ్రై అయితే అంత మంచిగా ఉంటుంది అనమాట. కుండ హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇంకా మనం రసం చేసుకున్న ఫ్రై చేసుకున్న బాగుంటాయి కుండలలో, చాలా బాగుంటుంది. అన్నం కూడా వండుకోవచ్చు అనమాట. నేను కూడా అప్పుడప్పుడు అన్నం కూడా వండేస్తాను, ఎందుకంటే కుండలు రెండే ఉన్నాయి మా దగ్గర, ఇంకా కొన్ని తెచ్చుకోవాలనే ఉంది. అన్నం కూడా మంచిగా రోజు వండేసుకుంటే అయిపోతుందని అనుకుంటున్నాను. బౌల్లో వండేదానికన్నా దీంట్లో వండుకుంటే మంచిగా అనిపిస్తుంది.
బాగుంది కదా ఉంది. మనం కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. అప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఇది కొంచెం వేసాను, చాలు. మనం చూసినాక వేసుకుందాము. మనం లాస్ట్లో అంతా చూసుకున్నాక వేసుకుందాం. మంచిగా 10 నిమిషాలు అట్లనే ఉంచేస్తాము. ప్లేట్ పెట్టేసి సిమ్లో ఉడికించుకుందాం మనం. 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. మూత ప్లేట్ తీసుకొని చూద్దాము. మనకంతా ఇక ఫ్రై అయిందండి. అంతా వాటర్ వచ్చేస్తుంది, పైన నూనె వచ్చేస్తుంది. ఇందులో మనం ఇప్పుడే మసాలాలు వేసుకుందాము. ఇందులో యాలక్కాయలు, లవంగాలు, మిరియాలు ఉన్నాయండి. పొడి చేశాను, ఇందులో వేసేసుకుందాం. బాగుంటుంది. చికెన్లో మనం ఫ్రై లెక్క చేసుకుంటున్నాం కదా, మరి ఎక్కువ బ్రౌన్ చేస్తలేను, నార్మల్గా చేస్తున్నాను ఫ్రై. ఎక్కువ ఫ్రై చేయాలంటే మొత్తం మనకు రసం ఉండకూడదు, కొద్దిగా రసం ఉంచుకుందాం, లైట్గా ఉంచుకుందాం అంతే. ఇది చికెన్ మసాలా అండి, వేసేసుకుందాము. ఇప్పుడు కలిపేసుకుందాం మంచిగా. మనం కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకుందాము. మంచిగా దీనికి పులుపు కూడా తగులుతుంది, మంచిగా ఉంటుంది. ఇంకో కొద్దిగా వేసుకుందాము, చాలు. మంచిగా కలిపేసుకుందాం మంచిగా. చూడండి, అంత మొత్తం నీరు మొత్తం తగ్గింది కదా. మనం పైన మరి కొరియాండరు, పుదీనా రెండు వేసేసుకుందాము. కొద్దిగా పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకున్నాను, పైన వేసేసుకుందాం. మనం ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టేసుకుందాము. మనకి రెడీ అయిపోయింది. మనకు ఆయిల్ మొత్తం మనకు పైకి వచ్చేస్తుంది కదా, మనకు ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇంకా మనకు ఇది వేడి ఉంటుంది కదా, ఇంకా కూడా కొంచెం మంచి ఇంకా అవుతుంది. మనకు బౌల్ గిన్నె కన్నా మన కుండలో హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ముందే బంద్ చేశాను. మనకి ఇది 20 నిమిషాలు హీటే ఉంటుంది. మనం ప్లేట్ పెట్టేసుకుంటే ఇంకా మంచిగా మగ్గుతుంది అనమాట.
మనకి సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి చికెన్ ఫ్రై. ఇంకా మీకు డార్క్ కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇవి చికెన్ ముక్కలు ఫ్రై ఇంకా మనకు కొంచెం డార్క్ రావాలంటే కూడా చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం రసం అనేది తగ్గుతుంది అనమాట. నేను కొంచెం లైట్గా దీనికి ముక్కకు గ్రేవీ ఉండేటట్టు చూసుకున్నాను. మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సింపుల్గా ఇలా చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తానండి.